నమస్కారం. ఈరోజు సబ్జెక్టు రాతి ఉప్పు. అంటే మనము దీన్ని సైంధవ లవణము, rock salt అని అంటుంటాము. దీని గురించి ఈరోజు చాలామందికి తెలియదని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ rock salt గురించి మాట్లాడే ముందు మాకు ఈ మధ్యన నాకు కానీ నా అసిస్టెంట్ సురేష్ కానీ ఈ మధ్యన వచ్చే కాల్స్, మేము విటమిన్ ట్యాబ్లెట్స్ 1,00,000 రూపాయలు పెట్టుకున్నామండి, 2 లక్షలు పెట్టుకున్నామండి, అయినా మా జబ్బు తగ్గట్లేదండి అని కాల్స్ చాలా వస్తున్నాయి. అయితే విటమిన్ సప్లిమెంట్స్ జబ్బుల్ని తగ్గించవండి, డైట్ చేస్తేనే జబ్బులు తగ్గుతాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా అంటే మన భారతదేశంలోనే కాదు, కెనడాలో అయితే జాసన్ పంగు, అమెరికాలో అయితే అట్కిన్స్, ఇట్లా ఎవరైనా strict diet principles follow అవుతే డైట్ జబ్బులు తగ్గుతున్నాయని అన్ని రకాల పరిశోధనలు తేలిందనమాట. అయితే డైట్ చేయకుండా 1,00,000 రూపాయల విటమిన్ ఏ ట్యాబ్లెట్ వేసుకున్న, 2 లక్షల ట్యాబ్లెట్ వేసుకున్న, ఈ మధ్యన ఒక క్లయింట్ ఫోన్ చేసి ఒక విటమిన్ క్యాప్సిల్ 3 లక్షల రూపాయలు ఉంటుంది, ఆ ఒక క్యాప్సిల్ వేసుకుంటే బరువు తగ్గిపోతారట అని ఫోన్ చేశాడు. నేను అన్నాను, 3 లక్షల క్యాప్సిల్ వేసుకుని ప్రయోగించడం ఎందుకు, ఓ 3,000 రూపాయలు ఫుడ్ తీసుకుంటే డైట్లో తగ్గిపోతావు కదా అని చెప్పడం జరిగిందనమాట. అట్లా ఈ షార్ట్ కట్స్ పనిచేయవండి. అయితే ఈ విటమిన్ సప్లిమెంట్స్ ఈ 1,00,000 రూపాయలు 2 లక్షలని ఎలా పోల్చవచ్చు అంటే, ఇప్పుడు ఒక 10 లక్షల కారుకి 10 కోట్ల కారుకి పోల్చడం లాంటిదన్నమాట. అయితే ఇప్పుడు రెవిటాల్ ట్యాబ్లెట్ అనుకోండి, అది ఒక మారుతి కార్ లాంటిది అనమాట. అదే మీరు 1,00,000 రూపాయల ట్యాబ్లెట్, 2 లక్షల ట్యాబ్లెట్, 3 లక్షల క్యాప్సులు ఇట్లాంటివి ఏంటంటే ఇవి ఒక ఫారిన్ కార్ లాంటిది అనమాట. బెంట్లీ కార్ అనుకోండి, అది 10 నుంచి 15 కోట్లు ఉంటుంది. అంటే మారుతి కార్ 10 లక్షలు ఉంటే అది 10 కోట్లు ఉంటుంది. అయితే రెండింటికి పెట్రోల్ లేకుండా నడవదనమాట. డైట్ గైడెన్స్ అనేది పెట్రోల్ లాంటిది అనమాట. మారుతి కార్లో అయినా కూడా అదే పెట్రోల్ పోయాలి. 10 కోట్ల బెంట్లీ కార్లో అయినా స్పెషల్ పెట్రోల్ ఏమి ఉండదు, అదే పెట్రోల్ బంక్కి వెళ్ళి అదే పెట్రోల్ పోసుకోవాలి. అయితే ఈ 1,00,000 2 లక్షలు ఖర్చు పెట్టి మాకు ఫోన్ చేసే వాళ్ళందరూ పెట్రోల్ పోయకుండా కారు కొనుక్కుని పెట్రోల్ లేని వాళ్ళు అనమాట. 2 లక్షలు పెట్టి కారు కొనుక్కుని పెట్రోల్ పోయడానికి ఒక 10-20 వేలుకి వెనకాడి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు అనమాట. సో మీరు ఒక 10-20 వేలు డైట్ కన్సల్టెంట్కి ఎవరికన్నా మాలాంటి వాళ్ళకి ఒక 10-20 వేలు ఇస్తే మీకు అంటే మీరు గమ్యస్థానం చేరుతారనమాట. అంటే మీరు ఒక 10-20 వేలతోని ఒక మారుతి కారుతోని మీరు డెస్టినేషన్ చేరొచ్చు అనమాట. మీకు 10 కోట్లు అక్కర్లేదన్నమాట. సో మీరు 10 కోట్ల కారు కొన్నా మీకు 10-20 వేలకి పెట్రోల్ లేకపోతే మీరు గమ్యస్థానం చేరరు కదా, అట్లా. సో నెక్స్ట్ మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఇప్పుడు ఇది rock salt అంటారు. ఇది రాయి అన్నమాట, మినరల్, ఖనిజం. మామూలుగా మనకి ఉప్పు సముద్రపు నీటిని గట్టిపరచడం ద్వారా ఉప్పును తయారు చేస్తారని తెలుసు. అయితే మన ప్రాచీన కాలంలో ఈ సముద్ర తీర ప్రాంతం వాళ్ళు సముద్రం నీటి నుంచి ఉప్పు వాడుకునేవాళ్ళు. కానీ ఈ మినరల్ అనేది మిగిలిన ప్రాంతాల్లో ఈ ఉప్పుని ఇట్లా భూమిలోంచి తవ్వి తీసుకునేవాళ్ళు. అందుకని దీన్ని rock salt అంటారు. ఇది రాయి అన్నమాట. దీన్ని పగలగొట్టి ఉప్పు చేసుకుంటే ఈ ఉప్పు తయారవుతుంది. అయితే ఇది కేవలము మన భారతదేశంలో సింధు నది పరివాహక ప్రాంతంలో మాత్రమే దొరుకుతుందన్నమాట. ఇప్పుడు మనకి బంగారం ఎట్లా అన్ని చోట్ల దొరకదో, ఇది అంటే మనకి కృష్ణా గోదావరి తీర ప్రాంతాల్లో దొరకట్లేదు. కేవలం సింధు నది పరివాహక ప్రాంతంలో, అంటే పంజాబు, పాకిస్తాన్, ప్రస్తుత పాకిస్తాన్లో ఈ కొంచెము కొద్దిగా ఈ పంజాబు, హర్యానా అట్లా కాశ్మీర్ నుంచి వచ్చి ఆ సింధు నది ఎక్కడైతే ప్రారంభమవుతుందో అక్కడ ఇక్కడ తవ్వితే అక్కడ రాళ్ళంతా ఉప్పు రాళ్ళే అనమాట. సో ఇది సింధు నది ప్రాంతంలో దొరికింది కాబట్టి దీన్ని సైంధవ లవణం అని కూడా, లవణం అంటే ఉప్పు. అయితే మనకి ఇది వేల సంవత్సరాలుగా సింధు నాగరికత నుంచి ఇది మనకి వాడుకలో ఉంది. ఆయుర్వేదంలో ఆయుర్వేద మందులన్నింటిలో ఉప్పు వాడాల్సి వచ్చినప్పుడు ఈ సైంధవ లవణం మాత్రమే వాడతారు. సముద్రపు ఉప్పు అది విషపూరితము అని మన ఆయుర్వేద వైద్యుల నమ్మకం అన్నమాట. ఎందుకంటే సముద్రపు నీళ్ళంతా కలుషిత జలాలు ఉంటాయి. సముద్రం లోపలికి వెళ్ళి నీళ్ళు తీసుకురారు కదా, సముద్రపు అంచులో కలుషితమైన నీరంతా కొంచెం ఏదో కొద్దిగా వడగట్టి ఉప్పు తయారు చేస్తారు. కాబట్టి సముద్రపు ఉప్పు అది మంచిది కాదు ఆరోగ్యానికి అని ఒక నమ్మకం ఉంది ఆయుర్వేదంలో, అందుకే వాడరు. ఇది సైంధవ లవణం. ఇప్పుడు సింధు దేశపు రాజుని సైంధవుడు అంటారని మనకి భారతంలో కథ ఉంది. సో ఇట్లనే దీన్ని సైంధవ లవణం అంటారు. అయితే మామూలుగా సముద్రపు ఉప్పులో సోడియం క్లోరైడ్ 98, ఒకటి 98% ఉంటుంది, ఒకటి 2% ఉంటుంది అన్నమాట. మ్యాక్సిమం సోడియం ఉంటుంది. అయితే సోడియం మంచిది కాదు అనేది మనకు తెలుసు కదా. అయితే ఇప్పుడు అందులో సముద్ర ఉప్పులో ఓన్లీ సోడియం క్లోరైడ్ మాత్రమే ఉంటుంది. ఇది ఈ సైంధవ లవణంలో మంచి చాలా పనికొచ్చే మినరల్స్ ఉంటాయి. అంటే ఇందులో సోడియం ఉంటుంది, క్లోరైడ్ ఉంటుంది, ఐరన్ కూడా ఉంటుంది. ఇప్పుడు మీకు ఎరుపు రంగులో కనబడే భాగం అంతా రాగి, కాపర్ అన్నమాట. అట్లాగే ఈ మెరుపు, ఇందులో మెరుపు ఉంది అంతా నికెల్ కూడా ఉంది ఇందులో. అట్లాగే కోబాల్ట్ అని ఉంటుంది, మ్యాంగనీస్ అని ఉంటుంది. కొంచెం మ్యాంగనీస్ కూడా మెరుపు ఉంటుంది, కొంచెం పేపర్ టైప్లో ఉంటుంది అన్నమాట. అట్లాగే జింక్ కూడా ఉంటుంది, కొంచెం నల్ల నల్లగా బూడిద రంగులో ఉండేది జింక్ అన్నమాట. అంటే ఈ సైంధవ లవణంలో కేవలం ఉప్పు కాకుండా ఇవన్నీ మినరల్స్ ఉంటాయి, పొటాషియం కూడా కొద్దిగా ఉంటుంది. అయితే మీరు మామూలు ఉప్పుకి బీపీ పెరగడము ఇట్లాంటి సమస్యలన్నీ ఉంటాయి. ఇది ఉప్పు మామూలు ఉప్పు కంటే ఎక్కువ ఉప్పుగా ఉంటుంది, అందుకని దీన్ని తక్కువ వాడుకుంటాం మనము. ఈ వాడుకున్న దాంట్లో కూడా మనకి ఇవన్నీ ఎక్స్ట్రా మినరల్స్ వస్తాయి కాబట్టి అదొక ప్లస్ పాయింట్ అన్నమాట. అయితే కొద్ది ఉప్పు ఎక్కువ మోతాదులో ఉంటుంది, మిగిలిన ఖనిజాలు తక్కువ మోతాదులో ఉంటాయి. అయితే ఇది మామూలు ఉప్పు ఒక చెంచా వేసుకుంటే ఇది ఒక 60% ఉప్పుకే సరిపోతుంది అన్నమాట. అంటే ఇది ఉప్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం తక్కువ వాడుకుంటాము. అయితే ఇప్పుడు ఆయుర్వేదంలో దీన్ని ఎందుకు ఎక్కువ వాడతారంటే రకరకాల సమస్యల్ని ఇది పరిష్కరిస్తుంది. అంటే సముద్రపు ఉప్పుకి దీనికి ఉప్పులో తప్ప ఏమాత్రం పోలిక లేదన్నమాట. సముద్రపు ఉప్పు నుంచి రోగాలు వస్తే ఇది రోగాలను తగ్గిస్తుంది. సపోజ్ మనం ఇది అయితే నేను 6 ఏళ్ళుగా ఈ ఉప్పే వాడుతున్నాను. 6-7 ఏళ్ళుగా మేము సైంధవ లవణమే వాడుతున్నాము. అయితే ఇప్పుడు మామూలుగా షాపుల్లో అయితే అరకిలో 60 రూపాయలు 70 రూపాయలకి అరకిలో అమ్ముతున్నారు. ఈ మధ్యన హైదరాబాద్లో లారీలలో తెచ్చి పాకిస్తాన్ నుంచి సింధు నది, సింధు రాష్ట్రం నుంచి లారీలలో తెచ్చి రోడ్డు మీద లారీ నిలబెట్టి అమ్ముతున్నారు. అంటే ఇప్పుడు 80 రూపాయల కిలో చొప్పున నేను కొన్నాను. అంటే మామూలుగా అయితే షాప్లో 80 రూపాయలకు అరకిలో మాత్రమే ఇస్తారు. డైరెక్ట్గా ఇట్లా రాళ్ళు కొనుక్కుంటే స్వచ్ఛంగా ఉంటాయి. మళ్ళీ షాపుల్లో ఉండే సైంధవ లవణంలో మళ్ళీ మామూలు ఉప్పు కూడా కలిపే అవకాశం ఉంది. మీరు లారీలో చాలామందికి తెలియట్లేదు, అంటే విచిత్రంగా రాళ్ళు అమ్ముతున్నారు ఏంటి అని ఆశ్చర్యంగా చూసుకుంటూ పోతున్నారు అని వాళ్ళకి తెలియట్లేదు అనమాట. అదేంటి అని అడిగే అంత టైం కానీ అవగాహన లేదు. నేను వెళ్ళి ఒక 5 కిలోలు కొన్నాను. అది ఇది ఈ మధ్యలో స్టార్ట్ అయింది. ఇంతకుముందు అంటే ఒక 15 రోజుల్లో నెలల క్రితమే స్టార్ట్ అయినట్టుంది, నెలలోపే. అయితే దీన్ని ఈ సైంధవ లవణము డైరెక్ట్గా మీరు హైదరాబాద్లో అయితే నాంపల్లి గాంధీ భవన్ ఎదురుగా GST office ముందర ఒక లారీ పెట్టుకొని అమ్ముతున్నారు. అట్లాగే వనస్థలిపురంకి వెళ్ళే దారిలో ఎల్బీ నగర్ కంటే ముందు ఆ కోర్టు దగ్గర, రంగారెడ్డి కోర్టు దగ్గరలో కూడా లారీ పెట్టుకొని అమ్ముతున్నారు. ఈ రెండు చోట్ల నాకు కనబడింది. ఇంకా సిటీలో ఇంకెక్కడైనా ఉందేమో తెలియదు. అయితే మరి దీనివల్ల ఇంకా ఏమేమి లాభాలు ఉన్నాయంటే, ఇది కడుపు డైజెషన్కి, అంటే ఉదర సమస్యలు, అంటే స్టమక్ ప్రాబ్లమ్స్లో ఏదన్నా కడుపులో ఈ నట్టలు, పురుగులు ఇట్లాంటి బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటే దాన్ని చంపేస్తుంది. అట్లాగే గుండెకి సంబంధించిన గుండెలో మంటగా ఉన్నా కూడా ఇది తగ్గిస్తుంది. అట్లాగే కాన్స్టిపేషన్కి, మలబద్ధకం కూడా ఈ ఉప్పు తొలగించడానికి, మలబద్ధకం తొలగించడానికి ఉప్పు ఉపయోగపడుతుంది. అట్లాగే ఎప్పుడైనా గ్యాస్ ట్రబుల్ వచ్చి కొంచెం వామిటింగ్ సెన్సేషన్ ఉన్నా కూడా అట్లాంటివి టేక్ కేర్ చేస్తుంది, అంటే తగ్గిస్తుంది అన్నమాట. అట్లాగే గొంతు నొప్పి, గొంతు గరగర ఉందనుకోండి, ఈ సైంధవ లవణం కొంచెం నీళ్ళలో వేసుకుని ఉప్పు నీళ్ళతోని పుక్కిలిస్తే గొంతు సమస్యలు తగ్గుతాయి. అట్లాగే అమెరికన్ క్యాన్సర్ సొసైటీ వాళ్ళు కూడా క్యాన్సర్ పేషెంట్స్కి ఉప్పు బాగా పనిచేస్తుంది, మిగిలిన ఉప్పు కన్నా ఈ ఉప్పుకి గుణం బాగుంటుందని అమెరికన్ క్యాన్సర్ సొసైటీ వాళ్ళు కూడా రికమెండ్ చేశారు. అట్లాగే ఈ చర్మ వ్యాధుల్ని మీద కొంచెం ఈ చర్మం పగుళ్ళు అట్లాంటి దాంట్లో కూడా ఇది బాగానే పనిచేస్తుంది అన్నమాట. అట్లాగే మజిల్ క్రాంప్స్ అంటాం, అంటే సడన్గా చలికి తిమ్ముర్లు రావడము, కాళ్ళు చేతులు పట్టేయడము ఇట్లాంటివి చలికాలంలో ఎక్కువ వస్తుంటాయి. కాళ్ళు లాగడము ఇట్లాంటి వాటికి కూడా ఇందులో పొటాషియం ఉంటుంది కాబట్టి కొద్దిగా అది కూడా దాన్ని కంట్రోల్ చేస్తుంది అన్నమాట. ఇట్లాంటి కేవలం ఉప్పు రుచి కోసమే కాకుండా ఇది ఒక ఔషధంగా పనిచేస్తుంది అన్నమాట. సో దీన్ని విచ్చలవిడిగా వాడుకోవచ్చు. సముద్రపు ఉప్పులాగా కంట్రోల్డ్గా ఉప్పు తగ్గించి వాడుకోవాల్సిన అవసరం లేదు, ఫ్రీగా విచ్చలవిడిగా వాడుకోవచ్చు. మీరు హైదరాబాద్లో అయితే లారీలు అమ్ముతున్న నిరభ్యంతరంగా ఒక 4-5 కిలోలు కొనుక్కొని దీన్ని పొడి చేసుకొని వాడి చూసుకోవచ్చు. సో మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.